హాయ్ గైస్, నేనైతే మూవీకి వెళ్తున్నాను ఇప్పుడు. టికెట్ వేసుకొని లోపలికి వెళ్తాను. చూడండి, గేమ్ చేంజర్ movie, Ram Charan. Okay, లోపలికి టికెట్ అయితే తీసుకుందాం. ఇప్పుడు వెళ్తున్నాను తీసుకోవడానికి. వన్ టెన్ రూపీస్ టికెట్. చూడండి గైస్, తీసుకున్నాను టికెట్. వన్ టెన్ రూపీస్ మిడిల్లో ఇవ్వమని చెప్పాను, మిడిల్లో ఇచ్చారు. చూడండి, ఇంకా అరగంట ఉంది వెళ్ళడానికి. నైన్ థర్టీకి మూవీ. అప్పుడు దాకా ఆగాల మనం, అందుకోసమని అక్కడ ఆగాను. సో లోపలికి వెళ్ళేటప్పుడు చూపిస్తాను చూడండి, ఓకేనా? పోస్టర్ బ్యాక్ సైడ్. లోపలికి వెళ్తున్నాను. వేరే లెవెల్ ఉంటుంది లోపల ఇప్పుడు చూడండి, చూపిస్తాను లోపలికి వెళ్ళాక. ఇది ఏంది, ఇది ఎవ్వరు లేరు, జనాలు అయితే ఎక్కువ లేరు, తక్కువ మంది వచ్చారు. ఇంకా స్టార్ట్ అవ్వలేదు ఫ్రెండ్స్, స్టార్ట్ అయ్యాక చూపిస్తాను. చూద్దాం ఎలా ఉందో ఎంట్రీ. చూశాక చెప్పండి మీరే కామెంట్. మొత్తం సీట్లన్నీ ఖాళీ ఉన్నాయి గాయస్, చూడండి. జనాలు ఏం లేరు, ఎక్కువ రాలేరు. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, చూపిస్తా చూడండి. కాఫీ తీసుకున్నా guys. Okay okay guys, interval అయితే అయింది. కాఫీ తీసుకున్నాను, ఎలా ఉందో చూద్దాం. ట్వంటీ రూపీస్ తాగి చూశాను, బాగానే ఉంది, పర్వాలేదు. ట్వంటీ రూపీస్. లోపలైతే ఇలాగ ఉంది మొత్తం. జనాలు ఎక్కువ లేరు, తక్కువ మంది వచ్చారు జనాలు.
చాలామంది తక్కువ వచ్చినారు జనాలు. ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అయింది కదా రిలీజ్ అయ్యే సినిమా, అందుకోసమని నేను ఫస్ట్లో జనాలు ఎక్కువ ఉంటారు కాబట్టి ఒక ఫోర్ డేస్ తర్వాత వెళ్ళాను. జనాలు తక్కువ ఉన్నారు, మంచిగా చూశాను ఫ్రీగా. ఇదంతా ఇంటర్వెల్ చూసారు కదా, జనాలు ఏం లేరు, జనాలు చాలా తక్కువ ఉన్నారు. కాఫీ తాగుతున్నా, ఇంకా అయిపోలేదు కాఫీ, మెల్లగా తాగిన కాఫీ. కాఫీ బాగుంది టేస్ట్. లోపలికి వెళ్ళినా ఇప్పుడు మళ్ళీ మళ్ళీ సెకండ్ హాఫ్ చూద్దాం ఎలా ఉంటుంది. ఇక సినిమా అయితే అయిపోయింది, బాగానే ఉంది సినిమా, పర్వాలేదు చూడొచ్చు, బాగుంది సినిమా, సూపర్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.